ఎగ్గుతో ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎగ్గుతో ఎగ్ కర్రీనో, ఎగ్ ఆమ్లెట్ లేకపోతే బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా పిల్లలకి ఎప్పుడైనా ఈ విధంగా డిఫరెంట్గా చేసి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఎగ్తో తయారు చేసిన రెసిపీస్ చాలానే ఉంటాయండి. అన్నీ కూడా వేటికవే స్పెషల్గా ఉంటాయి. అన్నిటిని ఒకసారి చెక్ చేయండి. దీన్ని చేయడానికి కూడా పెద్ద టైం ఏం పడుతుంది, చాలా సింపుల్గానే చేసేయచ్చు. చూసారు కదా, ఉడికించిన ఎగ్స్ని ఒక ఫైవ్ వరకు తీసుకుని తురుముకుని పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా తురుముకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు కొద్దిగా టైం ప్రాసెస్ అయినా ఓపికగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉన్న ఫుడ్ని బయట తినకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ విధంగా తురుముకున్న ఎగ్గులో హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఒక కప్పు తీసుకుని వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఇలా తురుముకున్న అల్లాన్ని కూడా కొద్దిగా తీసుకుని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని కొద్దిగా తీసుకుని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ బైండింగ్ కోసం ఒక టూ స్పూన్స్ వరకు బేసన్ పౌడర్ అంటే శనగపిండిని తీసుకుని వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు అంటే క్రిస్పీగా ఉండడం కోసం వన్ స్పూను బియ్యం పిండిని వేసుకుని బాగా కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక ఎగ్గు కొట్టి తీసుకోండి. ఈ విధంగా దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆ ఎగ్గు మిశ్రమాన్ని వేసుకోండి. ఎక్కువ మొత్తం వేసేస్తారనుకోండి జారుగా అయిపోతుంది, అందుకే కొద్దిగా వేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతే, నేను ఇక్కడ ఎగ్గుతో కట్లెట్స్ లాగా తయారు చేస్తున్నానండి. దానికి సరిపడేలాగా మనం రెడీ చేసుకొని ఇప్పుడు దీనిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ కట్లెట్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ కానీ ఒక ప్యాన్ కానీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, మీడియం హీట్ అయితే సరిపోతుంది. హీట్ చేసుకొని ఇప్పుడు వీటిని వాటిలోకి వేసుకోండి. వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ కాల్చుకోండి. కాల్చుకుంటే సరిపోతుందండి. మనం కాల్చుకునేటప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపలంతా కాలదండి, పైన వరకే కాలిపోయి లోపల అలాగే పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక త్రీ మినిట్స్ కాల్చుకొని మరోవైపుకి టర్న్ చేసుకొని మొత్తం అంతా కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మనకి ఎగ్గుతో కట్లెట్స్ లాగా రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫుడ్ని రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు చాలా ఓపికగా ఇలా ఇంట్లో రెడీ చేసి ఇంట్లో వారికి పెడుతూ ఉంటారు. మీలో ఎవరైనా అలా అయితే ఈ వీడియోని ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టీ తాగే టైంలో వేడివేడిగా ఇలా ఎగ్ కట్లెట్స్ చేసుకుని చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకొని తింటారు, అంత బాగుంటాయి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా షార్ట్ అండ్ సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నిటిని ఒకసారి చెక్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.